ఆ అమ్మాయి కలవరపడుతుంది, కేకలేస్తుంది, మా అమ్మా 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 అని కేకలేసింది అనుకో, తల్లి కానీ తండ్రి కానీ ముందు పరిగెత్తుకుంటూ పోయి దగ్గర తీసుకుని అన్న మాట, ఏందమ్మా ఏందమ్మా, నేనున్నా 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 కదా నేనున్నా కదా. ఏదన్నా తరమబడినప్పుడు కూడా బిడ్డ బెదిరిపోయి దగ్గరకు వచ్చినప్పుడు చుట్టేసుకొని మనం, ఏయ్ భయపడ, నేనున్నా, నేను లేనా నేను లేనా, బా నేనున్నాను అన్న మాట ఎంత గొప్పదో. హల్లెలూయా హల్లెలూయా. నేనున్నాను అన్న మాట ఎంత బలమైందో. గుండె చెదిరిన బిడ్డకి తండ్రి దగ్గరకు చేరి, ఏ ఎందుకు భయపడుతుందో పిచ్చిదానా, నేను లేనా, నేనున్నాను.
తల్లిదండ్రులు విడిచిన గాని తాను విడువడెప్పుడు మమ్ము, తల్లిదండ్రులు మరచిన గాని తాను మరువడెప్పుడు మమ్ము.
విడిచిన గాని తాను విడువడెప్పుడు మమ్ము, మరచిన గాని తాను మరువడెప్పుడు మమ్ము, ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహో
ఉల్లము నెత్తి పిలిచిన వేళ ఓహోయను చూతరికి వచ్చు, ఉల్లము నెత్తి పిలిచిన వేళ ఓహోయను చూదరికి వచ్చు.
వచ్చు, ఉల్లమునెత్తి పిలిచిన వేళ ఓహో వచ్చు, యేసువంటి ప్రియ బంధుడు నాకిక
యేసువంటి ప్రియ బంధుడు నాకిక ఇహ పరములలో లేడన్నా.
నానా అని కేకేస్తే, అయ్యా తండ్రి దేవా అని కేకేస్తే, ఓయ్ నేనున్నా, పిలుపుకి ఓ ఓహో అని పలుకుతా, ఆ ఓహో అనుకుంటూ వస్తాడంట. బిడ్డలారా, ఎంత అద్భుతమైన వాగ్దానమో చూడు. నేనున్నానను అనే మాట మీకు తేలిగ్గుందేమో, నాకు గొప్ప ధైర్యాన్ని ఇచ్చిన మాట. అదే కదా కావాల్సింది, కదా కావాల్సింది. నేను.